నమస్తే, నేను మీ advocate Shashikant, legal capital నుంచి. ఇవాళ మనం మాట్లాడబోయే టాపిక్, మీరు ఇల్లు తీసుకొని బ్యాంక్లో లోన్ అప్లై చేసి నెల నెల మీ ఇంటికి మీరు ఈఎంఐ కడుతూ ఉంటారు. అది ఎన్ని సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు. ముప్పైకి ఎవరు ఇవ్వరులేండి, ఇరవై సంవత్సరాల వరకు అయితే బ్యాంక్స్ మీకు ఈఎంఐలు కట్టమని, ఒక చిన్న అపార్ట్మెంట్ తీసుకున్నా కూడా ఇరవై సంవత్సరాలు మీరు ఈఎంఐలు కట్టాలి. అయితే దీన్ని బేసిక్ గా మనం కడుతూ కడుతూ వెళ్తూ ఉంటాం. ఇరవై సంవత్సరాల లైఫ్ ఒకటేలా ఉండదు కదా. అప్పుడప్పుడు జాబ్ పోవచ్చు, బిజినెస్ లాస్ అవ్వచ్చు, రిసెషన్ రావచ్చు, కోవిడ్ వచ్చింది, అలా దిక్కుమాలలో ఏమైనా వస్తే డిసీజెస్ రావచ్చు. ఇట్లాంటివి వచ్చినప్పుడు మీ కెరియర్లో ఎన్నో అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. అప్పుడప్పుడు మీరు ఈఎంఐలు కట్టలేని పరిస్థితి కూడా వెళ్తూ ఉంటారు. ఈఎంఐలు కట్టలేని పరిస్థితిలో బ్యాంకర్స్ మీకు నోటీస్ పంపించి మీ ఇల్లు ఆక్షన్కి ఇస్తాము, మీరు కట్టకపోతే మర్యాద కానీ అడుగుతారు. దాన్నే మనము DRT అంటాం, డెట్ రికవరీ ట్రిబ్యునల్ అని ఒక court ఉంటుంది. స్పెషల్ కోర్ట్స్ ఇవి, సివిల్ కోర్ట్స్ క్రిమినల్ కోర్ట్స్ లా ఉండదు. Debt recovery tribunals. Debt recovery tribunal అంటే ఏంటి? మీ అప్పుని రికవరీ చేసుకునే court అంటారు దాన్ని. ఓకే, అందులో ఒక యాక్ట్ ఉంటుంది, SARFAESI Act, securitisation and reconstruction of financial assets and enforcement of security interest. అయ్యి బాబోయ్, ఏంటి ఇంత పెద్దగా ఇంగ్లీష్ లో చెప్పాడు సార్ అనుకుంటారు. ఇది ఏమీ లేదు, మీరు ఈఎంఐలు కట్టకపోతే దాన్ని ఏం చేయాలి అన్నదాన్ని ఈ SARFAESI Act అంటారు. ఓకే, సో మీరు తరచుగా మూడు నెలలు కనుక మీ ఈఎంఐలు కట్టకపోతే మీది ఎన్పిఏ అంటారు, నాన్ పర్ఫార్మింగ్ అసెట్. అమ్మో ఇదేంటి అనుకుంటారు మళ్ళీ. అంటే ఏంటి అంటే మీరు తీసుకున్న లోన్ కట్టకపోతే మీ డిఫాల్టర్ కింద లెక్క అవుతుంది. ఒక్కసారి మీరు ఎన్పిఏ డిఫాల్టర్ కింద లెక్క అవుతే బ్యాంక్ నుంచి మీకు నోటీసులు వస్తాయి. నోటీసులు వస్తే మీరు అది తీసుకొని బీరువాల కిందలో లేకపోతే మంచాల కిందలో ఎక్కడ దాచిపెట్టుకుంటే నేను సేఫ్ అయిపోయా అనుకుని చాలా మంది అట్లా చేస్తుంటారు. అట్లాంటి పిచ్చి పనులు చేయకండి. నోటీస్ వచ్చినప్పుడు ఆ నోటీస్ పట్టుకొని వెంటనే మా దగ్గరికి రండి. ఆ నోటీస్ కి రిప్లై పెట్టాల్సి వస్తుంది. ఆ నోటీస్ కి వెంటనే మనం యాక్ట్ అవ్వాల్సి వస్తుంది. మీరు పిల్లి కళ్ళు మూసుకొని బాధ అయినట్టు నోటీసులు వస్తే అవన్నీ తీసుకొని బయటపడేస్తే, లేకపోతే ఇక్కడ లోపల దాచిపెట్టుకుంటే మీ ఇల్లు వేలంపాటికి వెళ్ళి మీకు తెలియకుండా మీ ఇల్లు అమ్ముడుపోద్ది. దయచేసి నోటీస్ మీరు కట్టనప్పుడు, నోటీస్ వచ్చినప్పుడు ధైర్యంగా దాన్ని ఎదుర్కోండి. ఆ నోటీసులు మా దగ్గర తీసుకురండి, మేము ఏం చేయాలో మీకు చెప్తాము. హండ్రెడ్ పర్సెంట్ మీకు తగిన సొల్యూషన్ మీకు ఇస్తాము.